Eluru జిల్లాలో గోదావరిపై నిర్మించిన గామన్ బ్రిడ్జ్ స్వల్పంగా కుంగింది. 56, 57వ పిల్లర్ జాయింట్ బేరింగ్ దెబ్బతినడంతో 6 అడుగులు కుంగినట్లుగా అధికారులు చెబుతున్నారు. బ్రిడ్జ్ కుంగిపోవడంతో వాహనాలను దారి మళ్లించారు. 2009లో రాజమహేంద్రవరం వద్ద గోదావరిపై వంతెన నిర్మాణం చేపట్టాలని నాటి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు గామన్ ఇండియా సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుని 512 కోట్ల రూపాయల వ్యయంతో 2012 లోపు పూర్తి చేయాలని సూచించింది. 2012లో పూర్తి కావాల్సిన బ్రిడ్జ్ నిర్మాణం 5 ఏళ్లు ఆలస్యమైంది. దీంతో బ్రిడ్జ్ నిర్మాణ వ్యయం అమాంతం పెరిగిపోయింది. 2017లో బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాగా నిర్మాణ వ్యయం 800 కోట్లకు చేరుకుంది. 2012లో ప్రారంభమైన ఈ బ్రిడ్జ్ గతంలోనూ ఒకసారి కుంగిపోయింది. తాజాగా మరోసారి కుంగిపోవడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. కొవ్వూరు, రాజమండ్రి మధ్య గామన్ బ్రిడ్జ్ బేరింగ్ వ్యవస్థ దెబ్బతినడంతో నిపుణుల బృందం జాయింట్ ను పరిశీలించనుంది. ఇప్పటికే స్థానిక కలెక్టర్ లత, ప్రిన్సిపల్ సెక్రటరీ బృందం బ్రిడ్జ్ నిర్మాణంపై పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రం భూపాల్ నుంచి వచ్చిన ఇంజనీర్ల బృందం బ్రిడ్జ్ జాయింట్లను పరిశీలించింది. భూపాల్ నుంచి వచ్చిన బృందం జాయింట్ల రిపేర్లను ప్రారంభించాయి. బ్రిడ్జ్ కుంగుబాటు, అక్కడ జరుగుతున్న మరమ్మతులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
గత 2-3 రోజుల నుంచి కూడా గామన్ బ్రిడ్జ్ అనే వార్త సంచలనాత్మకంగా మారిందని చెప్పొచ్చు. ఈ గామన్ బ్రిడ్జ్ రాజమహేంద్రవరం వద్ద ఉంది. అటు వెస్ట్ బ్యాంకింగ్ సంబంధించి కొవ్వూరు, అదేవిధంగా రాజమహేంద్రవరాన్ని కలిపే ప్రధాన బ్రిడ్జ్గా దీన్ని చూడొచ్చు. అయితే ఇది 2009లో ప్రారంభించబడింది. 2009లో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ఇది ప్రారంభించి 2012లో పూర్తవ్వాలని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా గామన్ ఇండియా అనే ఒక సంస్థ ద్వారా దీన్ని చేపట్టిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ గామన్ ఇండియా వాళ్ళు 2015 వరకు కూడా ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో 512 కోట్ల వ్యయంతో ప్రారంభించిన ఈ బ్రిడ్జ్ నిర్మాణం కాస్త రేట్లు పెరిగి 800 కోట్ల వరకు కూడా ఇది పెరిగిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రధాన సమస్యగా ఇక్కడ బ్రిడ్జ్ అయితే కనుక కుంగిందని చెప్తున్నారు. ఈ గోదావరి మీద పూర్తిగా నిర్మితమైన బ్రిడ్జ్గా దీన్ని చెప్పుకోవచ్చు. అయితే బ్రిడ్జ్ ఎలా కుంగిందంటే ఒక పక్క చూస్తే ఈ రెండిట్ల మధ్యన, ఈ రెండు కంపార్ట్మెంట్స్ మధ్యన కూడా ఒక అంగుళం నుంచి అంగుళన్నర మేర కిందకి దిగిపోయిందని చెప్పొచ్చు. మన ఏదైతే కొవ్వూరు వైపు ఉందో అటుపక్క కిందకి దిగింది. ఇక్కడ కూడా చూడొచ్చు, పైన ఈ రెండు వాటికి చూస్తే కనుక ఈ ఒక పక్క ఏదైతే ఎదరికి వెళ్లే దారి ఉందో కొవ్వూరు వైపు నుంచి రాజమండ్రి వెళ్లే వైపు దారిలో ఇది పైకి ఉంది ఈ పోలు. అదేవిధంగా ఇది కిందకి జరిగిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ మనకి సిమెంట్ కన్స్ట్రక్షన్ కూడా క్లియర్ గా కనబడుతుంది. ఆ పక్కనున్న పోల్ పైకి లేచి ఉంది, ఇదే విధంగా కిందకు ఉంది. ఇదంతా కూడా పక్కన గోదావరి చూడొచ్చు. గోదావరి ప్రవాహం పైన 4 కిలోమీటర్ల మేర నిర్మించిన బ్రిడ్జ్ గా దీన్ని చెప్పొచ్చు. ఇది కొవ్వూరు దగ్గర నుంచి దివాన్ చెరువు, రాజమండ్రి వద్ద ఉన్న దివాన్ చెరువు వద్దకి వెళ్ళి డైరెక్ట్ గా హైవేలో కలిసే పరిస్థితులు ఉన్నాయి. మధ్యలో పాలచర్ల ఉంటుంది, అదేవిధంగా సీతానగరం, ఇవన్నిటిని దాటుకొని గోదావరి పైనుంచి 4 కిలోమీటర్ల మేర వెళ్ళి దివాన్ చెరువు వద్ద కలుస్తుంది. ఇది చెన్నైకి కోల్కతాకి సంబంధించి ఒక 150 కిలోమీటర్లు కలిసి వచ్చే విధంగా, 150 కిలోమీటర్లు రోడ్డు వే కలిసి వచ్చే విధంగా కలుస్తుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టారని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ ఇప్పుడు ఈ విధమైన సంఘటన జరగడం చాలా దురదృష్టకరంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది రెండవసారి సంభవించింది. 2017లో ఇది ప్రారంభించారు. 2017 నుంచి 2024 లోపే ఇది రెండవసారి సంభవించడం చాలా దురదృష్టకరంగా చెప్పవచ్చు. నిన్నైతే ఈ బ్రిడ్జిని ఇక్కడ స్థానికంగా ఉన్న కలెక్టర్ మాధవీలతతో పాటు ఇంకా ఈ సెక్రటరియట్ నుంచి కొంత పిఎస్ కూడా వచ్చారు. ఏదైతే బిల్డింగ్స్ రోడ్స్ చూస్తారో ఈ దీనికి సంబంధించి సెక్రటరియట్ పిఎస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఈ రోజైతే భూపాల్ నుంచి ఒక ఈ బేరింగ్ వ్యవస్థకు సంబంధించి కింద ఏదైతే బ్రిడ్జి కింద దెబ్బతిందో బేరింగ్, ఆ బేరింగ్ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ఆ వ్యవస్థకు సంబంధించి పూర్తిగా ఇక్కడ ఈ రోజు నుంచి రిపేర్లు చేపట్టే పరిస్థితులు ఉన్నాయి. ఏదైనప్పటికీ పోయిన బేరింగ్లను తయారు చేసి కింద దీన్ని అమర్చేందుకు ఒక 15 నుంచి 20 రోజులు పడుతుందని కూడా ఈ భూపాల్ నుంచి వచ్చిన ఇంజనీరింగ్ వ్యవస్థకు సంబంధించిన మెకానికల్ ఇంజనీర్లు వచ్చారు. ఎందుకంటే మొట్టమొదటిగా railway cum road cum railway bridge ఉంది, అదేవిధంగా హల్వేక్ బ్రిడ్జ్ అని ఒకటి ఉంది, తర్వాత రాజీవ్ గాంధీ కాలంలో నిర్మించిన మరొక బ్రిడ్జ్ ఉంది. ఇందులో ఒక బ్రిడ్జ్ ఆగిపోయినప్పటికీ రెండు బ్రిడ్జ్లు అయితే వర్క్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ఈ ఫోర్త్ బ్రిడ్జ్ ప్రధానంగా తీసుకొని భారీ వెహికల్స్ అయితే దీని మీద ప్రయాణించే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ ఏదైతే కుంగిపోయిన వైపు రోడ్డు ఉందో ఈ రోడ్డు మొత్తాన్ని కూడా ఆఫ్ చేసి మొత్తం డైవర్ట్ చేసిన తర్వాత మొత్తం అంతా కుడి పక్క నుంచి బయటకు వెళ్లే పరిస్థితులు పూర్తిగా కనబడుతున్నాయి. ఏదైనప్పటికీ అతి తొందరలో ఒక 10 నుంచి 15 రోజుల్లో బ్రిడ్జిని పునర్వ్యవస్థీకరిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట్, రాజమహేంద్రవరం, గామన్ బ్రిడ్జ్.